Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అప్పుడే విజయేంద్ర అక్కడికి హాల్లోకి వచ్చేసి రుద్ర దగ్గర అంటూ ఉంటాడనమాట. మనం ఫుడ్ ఆర్గనైజేషన్ చేసాం కదా, దాంట్లో మనకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, చాలా సంతోషంగా ఉంది రుద్ర, ఇదంతా నీ వల్లే అనేసి అంటూ ఉంటే కంగ్రాచులేషన్స్ రుద్ర అనేసి విజయేంద్ర అంటూ ఉంటే అప్పుడే రుద్ర అయితే అంటే మనం అందరూ కలిసి కలిసికట్టుగా ఆర్గనైజేషన్ చేసాం కాబట్టి మనం విన్ అయ్యగలిగాం, నాదొక్కటే ఏం లేదు కదా పెదనాన్న అనేసి రుద్ర అంటూ ఉంటాడనమాట. అప్పుడే పారు అయితే మధ్యలో ఇన్వాల్వ్ అయిపోయి అంటే ఇది మీరు గుడ్ న్యూస్ చెప్పారు కదా, ఇప్పుడు మీ గుడ్ న్యూస్ విన్నాను కదా, ఇక నా గుడ్ న్యూస్ చెప్తాను వినండి అనేసి అంటూ ఉంటే అందరూ ఆశ్చర్యంగా పారుని చూస్తూ ఉంటారనమాట. అప్పుడే పారు అయితే ఏమంటుంది అంటే ఇక బాక్సింగ్ కాంపిటీషన్కి కాంపిటీషన్లో నేను నేను కూడా పార్టిసిపేట్ చే చేస్తున్నాను, నేనే దీ నేను కూడా దీంట్లో విన్ అయ్యే తీరుతాను అనేసి అంటూ ఉంటే గంగకి పట్టరానంత కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంటే అప్పుడే గంగ అయితే నువ్వు ఏ బాక్సింగ్ని చూసేసి నువ్వు ఇంత వెర్ర వేగుతున్నావో నీకు అదే బాక్సింగ్లోన నీకు ఎదురు దెబ్బగా నేను నిన్ను దెబ్బ తీసి దెబ్బ కొట్టి నిన్ను ఓడించనున్నాను అనేసి గంగ అంటుందన్నమాట. ఆ మాటలకైతే శకుంతలాదేవికి మరియు పారుకి చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా పారు కాంపిటీషన్కి వెళ్ళగానే ఇక్కడ గంగ కూడా అదే కాంపిటీషన్కి వెళ్తుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన గంగకి మరియు పారుకి ఇద్దరికి హోరాహోరీన పోటీ జరగనుందా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.